నానా రా, నువ్వు కూడా రా. అక్కడ తీస్తుందా.
ఇక్కడ.
అయ్యా రా, లోనికి వచ్చేసా. నువ్వు చూడు, ఎందుకు నీకు ఈత వస్తుందా? నీకు వస్తా ఈత రాదా?
వచ్చేయండి, పర్లేదు రా.
ఏ రా, నువ్వు రా. చాలా
జాగ్రత్తగా మునిగిపోతుంది. పర్వాలేదు, ఇంకా అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
రా, నువ్వు రా.
ఇటు దారి అటు ఫేస్ చేయండి. అలా అట్లా.
ఇలాగే ఇచ్చింది.
ఆ, ఆ.
హాయ్ అండి, అందరు బాగున్నారా? చక్కటి వాతావరణం. ఇప్పుడు నేను చిన్నప్పుడు చూసా ఈ వాతావరణం అంతా, ఇప్పుడు కాదు, చిన్నప్పుడులో మాకు బాగా పొలం ఉంది రాయలసీమలో, శాగలమారిలో. మా తాతగారికి రెండు వందల ఎకరాల పొలం ఉంది. అప్పుడు చేసే ఈ వాతావరణం ఏంటువంటి వర్షము, ఈ వాతావరణం ఏంటువంటి, చిన్నప్పుడు నాకు ఈత రాదు కదండి, మా అమ్మగారు బాగా ఈత ఆడేవారు. ఈ దినాన ఇక్కడ చూస్తే ఎంత సంతోషకరంగా ఉందంటే, ఈ కొండలలో ఈ ఏజెన్సీ వారి ఏరియాలో సేవ చేస్తూ, సువార్త చేస్తూ, వాళ్ళు ఉన్న దాంట్లోనే తృప్తిగా తింటూ, ఎంతో ప్రేమ, వారి ప్రేమ, వారి వారి యొక్క దాతృత్వం, వారి యొక్క ప్రయాస, వారి ప్రార్థనా జీవితం. తర్వాత ఎంతోమంది అంత చదువుకున్న వాళ్ళు ఇక్కడ లేకపోయినా వారి పట్ల మరి దేవుని యొక్క చిత్తం ఏమైందంటే, అందరు పేదవాళ్ళే చక్కగా దేవుని వాక్యం అంటున్నారు, ప్రభుని ఆరాధిస్తున్నారు. మందిరాలు ఎక్కువ లేవండి, చిన్న చిన్న డేరాలాగా వేసుకుని లేదా పెంకులాంటి ఇల్లు వేసుకుని సేవ చేస్తున్నారు. కనుక వారి మధ్య ఉండిన సేవ చూడడం నాకు ఎంతో ధన్య కనుక కనుక నా కొరకు నాతో పాటు సేవ చేస్తున్న మా నపుంసకులందరూ కూడా ప్రభు నమ్ముకోవాలని, ప్రతి సినిమా యాక్టర్స్ అందరూ కూడా ప్రభు నమ్ముకోవాలని ప్రార్థన చేయండి. మరి వచ్చే వారము సినిమా యాక్టర్ మోహిని గారి సాక్ష్యం పెడతాను నేను యూట్యూబ్లో, చూడండి. నా YouTube channel Anil Raj evangelist అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. మీ కొరకు నేను నిత్యం ప్రార్థన చేస్తుంటా, మరవద్దండోయ్, మా కొరకు ప్రార్థన చేస్తారండి. హాయ్.